హాయ్ అండి, ఇప్పుడైతే నేను బ్లౌజ్ కటింగ్ చూపించబోతున్నానండి. ఫస్ట్ ఒక ఫోల్డింగ్ చేసిన తర్వాత కోరస్ ఆపోజిట్ పెట్టాలండి. నెక్స్ట్ వచ్చి ఇంకో ఫోల్డింగ్ చేస్తే డబల్ హ్యాండ్స్ ఒకేసారి వచ్చేస్తాయండి. కింద ఎడ్జెస్ ఈక్వల్ లేకపోతే ఒక డ్రై లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోండి. ఫస్ట్ నేనైతే హ్యాండ్ కట్ చేస్తున్నానండి. కింద హ్యాండ్ పట్టీ కోసం ఒక టుంబా మార్క్ చేస్తున్నానండి. క్లాత్ తక్కువ ఉంటే మనం సపరేట్ క్లాత్ కూడా తీసుకున్న తర్వాత అటాచ్ చేసుకోవచ్చు. మనం ఒక టుంబావు లేదా ఒకటిన్నర అయినా పెట్టుకోవచ్చు అండి పట్టీ కోసం. అంటే పట్టీ అంటే కింద ఫోల్డింగ్ చేస్తాం కదా మన హ్యాండ్కి, దానికోసం. ఓకేనా. ఇప్పుడు హ్యాండ్ హైట్ అండి, ఖర్చులతో మామూలుగా ఎగ్జాక్ట్ మార్కింగ్ ఒకటి చేసి ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోండి. మనం ఇప్పుడు ఇటు సైడ్ ఎంత ఉందో చూసుకొని అటు సైడ్ కూడా అంతే మార్క్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు హామ్ రౌండ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. బ్లౌజ్ తీసుకొని ఆ బ్లౌజ్ తీసుకొని బ్యాక్ సైడ్ నుంచి చూసుకోండి. షోల్డర్ కుట్టు నుంచి side joint side joint first కుట్టు ఉంటుంది కదండి, అక్కడి వరకు మార్క్ చేసుకుంటే నాకైతే సెవెన్ మీద అంటే ఏడున్నర వచ్చిందండి. సెవెన్ పాయింట్ ఫైవ్ వచ్చింది. సెవెన్ పాయింట్ సెవెన్ నెంబర్ కాబట్టి ఆర్మ్ డౌన్ అనేది మూడు ఇంచులు తీసుకుంటున్నానండి. ఓకేనండి. ఒకవేళ ఏడు ఆరు ఆరు నెంబర్ వచ్చిందనుకోండి పాదొక్క మూడు ఇంచులు, ఏడైతే మూడు, ఎనిమిది అయితే మూడు బావు, తొమ్మిది అయితే మూడున్నర అట్లా పెట్టుకోండి. ఆర్మ్ రౌండ్ అనేది ఏడున్నర వచ్చింది కదా, దానికి ఒక పావు ఇంచు తీసేసి నేను క్రాస్కి ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను అండి. ఎంత వచ్చినా పర్లేదు, పావు ఇంచ్ అన్న హాఫ్ ఇంచ్ అన్న తక్కువ చేసుకొని మార్క్ చేసుకోండి క్రాస్గా. ఓకేనా. రెండు ఇంచులు ఖర్చు కోసం. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అండి, మనం ఇలా లాగి పట్టుకొని ఒక హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకొని రెండు ఇంచులు ఖర్చు కోసం పెట్టండి. రెండు ఇంచులు లేదా ఒకటి ఒకటిన్నర అయినా సరిపోతుంది. ఇక్కడ నుంచి షో షోల్డర్ నుంచి వన్ ఇంచ్ అండి, ఏ సైజ్ అయినా వన్ ఇంచు సరిపోతుందండి. ఇప్పుడు హ్యాండ్ కరువు తీసుకోవాలండి. ఇప్పుడు మామూలుగా హ్యాండ్ షేప్ ఉంటుంది కదండి, అలా హ్యాండ్తోనే అలవాటు చేసుకోండి. ఓకేనా. ఇప్పుడు లోతు కోసం అక్కడి నుంచి వన్ ఇంచు, ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకుంటున్నాను అండి. అంటే ఇది ఫ్రంట్ పార్ట్ కోసం ఈ లోతు అనేది. ఓకేనా అండి. ఇప్పుడు ఇలా వీడియోలో చూపిస్తున్నా అలా మార్క్ చేసుకొని లైన్ డ్రా చేసుకుంటే హ్యాండ్ కటింగ్ అయిపోతుందండి. కింద స్ట్రైట్గానే లైన్ పెట్టుకోండి. ఓకేనా. Arm round suppose six number వచ్చిందనుకోండి, పాదొక్క మూడు ఇంచులు చంక డౌన్ అని పెట్టండి. ఒకవేళ ఏడు వచ్చిందనుకోండి మూడు ఇంచులు పెట్టండి. ఎనిమిది ఇంచులు వస్తే మూడు బావు, తొమ్మిది ఇంచులు వస్తే మూడున్నర, పది ఇంచులు వస్తే నాలుగు ఇంచులు పెట్టండి. అట్లా అందరికీ ఒకటే పెట్టకండి. అందరికి ఒకటే పెడితే చంక దగ్గర టైట్ రావడాలు లూజ్ రావడాలు జరుగుతుందండి. ఓకేనా అండి. ఒకవేళ సైడ్ జాయింట్ సైడ్ తక్కువ వస్తే ఆ పీస్ అటాచ్ చేసుకోవాలండి హ్యాండ్కి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కింద ఎడ్జెస్గా ఈక్వల్గా ఒక లైన్ డ్రా చేసుకొని బ్లౌజ్ హైట్ చూసుకోండి. షోల్డర్ కుట్టు నుంచి కింది వరకు నడుము దగ్గర, తర్వాత ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఇక్కడ ఎంత ఉందో ఒకసారి చూసుకొని అటు సైడ్ కూడా అంతే మార్క్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నాను కదా అలా. ఓకేనా. ఒక లైన్ డ్రా చేసుకోండి.
వీడియోలో చూపిస్తున్నా అలా. ఇప్పుడు చెస్ట్ చూసుకుందామండి. బ్లౌజ్ని ఆది బ్లౌజ్ని ఒకసారి సెట్ చేసుకోవాలండి, ఎక్కడ ముడత లేకుండా. నెక్ బ్యాక్ సైడ్ నుంచి తీసుకోవాలండి ఎప్పుడైనా చెస్ట్. ఇది డీప్ నెక్ బ్లౌజ్ అండి. డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి నెక్ నెక్ కింది నుంచి చూసుకోవాలండి చెస్ట్. నాకు వచ్చేసి పదహారున్నర, పదహారున్నరల సగం ఎనిమిది బావు అండి. ఇక్కడ నుంచి కరెక్ట్గా ఎనిమిది బావు పెట్టుకొని ఒక మార్క్ చేసుకోండి. ఒకవేళ డీప్ నెక్ కాలేదనుకోండి, మామూలుగా చంక చంక కింది నుంచి చూసుకోవాలండి చెస్ట్. ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి నెక్ కింది నుంచి చూసుకుంటున్నాను. ఒక లైన్ మార్క్ చేసుకోండి. ఒక బాక్స్ బాక్స్ టైప్ చేసుకుంటే మనం ఇప్పుడు వచ్చేసి నెక్ అండి, షోల్డర్, నెక్కి షోల్డర్కి ఎంత ఉందో చూసుకోవాలి. నేనైతే ఈ సైజుకి ఫైవ్ ఫైవ్ పాయింట్ టూ పెడుతున్నానండి. ఫైవ్ అయినా సరిపోతుందండి. ఓకేనా? నేనైతే ఫైవ్ పాయింట్ టూ పెట్టానండి. ఎనిమిది బావే కాబట్టి చెస్ట్ వన్ సైడ్ ఎనిమిది బావండి. ఇప్పుడు చంక డౌన్ అనేది నేను ఫస్ట్ అయితే పాదొక్క ఆరు ఇంచులకైతే మార్క్ చేసుకున్నానండి. పాదొక్క ఆరు ఇంచులకు మార్క్ చేసుకొని ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. పాదొక్క ఆరు అనేది ఫిక్సా అంటే మనం ఒకసారి డ్రా చేసుకొని ఒకసారి చెక్ చేసుకుంటే, మెజర్ చేసుకుంటే కరెక్ట్ వస్తేనేమో ఓకే అండి. ఒకవేళ కరెక్ట్ రాకపోతే కిందికి పైకి అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ కార్నర్ నుంచి ఒకటి మార్క్ చేసుకోండి. ఇలా క్రాస్గా కరువు చేసిన తర్వాత పైన షోల్డర్ కుట్టు వదిలేసి గీత కింది నుంచి చూసుకుంటే నాకు ఏడున్నర రావాలండి. కరెక్ట్ ఏడున్నర వచ్చేసింది. నెక్ కోసం రెండు బావు పెడుతున్నానండి. నెక్ కోసం రెండు బావు. షోల్డర్ చిన్న షోల్డర్ మూడు ఇంచులు వచ్చిందండి. ఇప్పుడు డీప్ నెక్ అంటే నెక్ డీప్ తెలుసుకోవాలంటే మనం బ్లౌజ్ని సగానికి ఫోల్డ్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నా అలా మార్క్ చేసుకొని ఖర్చు కోసం పావించు మార్క్ చేసుకోండి. నాకు వచ్చేసి నెక్ తొమ్మిది మీద తొమ్మిదిన్నర వచ్చిందండి. మనం ఓకేనా? ఇటు కూడా తొమ్మిదిన్నర పెట్టుకొని ఒక లైన్ డ్రా చేసుకోండి. పైన రెండు బావు ఇచ్చాం కదా, కింద కింద వచ్చేసి నేను పాదొక్క మూడు ఇంచులు ఇస్తున్నానండి. ఓకేనా? పాదొక్క మూడు ఇచ్చిస్తే మనకి బ్యాక్ రౌండ్ అనేది మంచి రౌండ్గా మంచిగా వి వి టైప్ కాకుండా you type కనిపిస్తుందండి షేపు. ఓకేనా? ఇప్పుడు ఇలా కరువు తిప్పుకున్న తర్వాత షోల్డర్ కుట్టు కోసం హాఫ్ ఇంచు మనం షోల్డర్ డ్రాప్ ఇస్తాం కదా బ్లౌజ్ కుట్టేటప్పుడు, అప్పుడు రెండు పాయింట్స్ టూ పాయింట్స్ అక్కడి నుంచి మనం నెక్ ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఓకేనా? బ్లౌజ్ని సగానికి ఫోల్డ్ చేసి చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, బ్లౌజ్ని సగానికి ఫోల్డ్ చేసి ఒక మార్క్ చేసుకోండి నెక్ దగ్గర. ఇప్పుడు కొలుచుకోండి. కింద రెండు గీతలు పెట్టాం కదా, అక్కడి నుంచి గీత పక్క నుంచి కొలుచుకుంటే మనకు కరెక్ట్ వచ్చిందో లేదో చూసుకోండి. కరెక్ట్ రాకపోతే పైకి కిందికి అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నడుము పట్ నడుము సైజ్ అండి. ఉక్స్ పట్టి నుంచి కాజా పట్టు వరకు అండి. కాజా పట్టిని వదిలేసి ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. ఎంత వచ్చినా పర్లేదండి. దాని దా బై ఫోర్ చేసి వచ్చిన దాంతో బై ఫోర్ చేసి వన్ ఇంచు డాట్ కోసం పెట్టుకోండి. ఎంత వచ్చినా పర్లేదండి. వన్ ఇంచ్ అనేది డాట్ కోసం కంపల్సరీ వన్ ఇంచ్ అనేది యాడ్ చేసుకోవాల్సి వస్తుంది మనం. ఓకేనా? ఇట్లా టేప్ మనకి ఒకవేళ మెజర్ చేసుకోరాకపోతే టేప్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి కరెక్ట్ ఎగ్జాక్ట్గా ఎంత ఉంటుందో అంత వచ్చేస్తుంది. వన్ ఇంచ్ అనేది డాట్ కోసం. ఓకేనా? ఇప్పుడు డాట్ మధ్యలో డాట్ వస్తుంది కదండి, అది ఎక్కడి వరకు చూడాలంటే మనకి సగం టేప్ని సగానికి ఫోల్డ్ చేసి పైకి నాలుగు లేదా నాలుగున్నర అయితే సరిపోతుంది హైటు, డాట్ హైటు. అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు అలా మార్క్ చేసుకొని కట్ చేసుకోవడం అంతే అయిపోయింది. బ్యాక్ పార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను, అలా మార్క్ చేసుకొని కట్ చేసుకుంటే అయిపోతుంది. అందరికీ చంక డౌన్ అనేది అందరికీ ఈక్వల్గా ఉండదండి. అందరికీ ఆరు ఇంచులు ఐదున్నర ఇంచులు అట్లా ఏముండదండి. వాళ్ళ ఆమ్ ఆమ్ రౌండ్ ఉంటుందండి, దాన్ని బట్టి ఉంటుందండి. ఓకేనా? అందరికి ఒకటే పెడితే బ్లౌజు సెట్ కాదండి. ఓకేనా? వీడియోలో చూపిస్తున్నా అలా. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఇప్పుడైతే కోరాస్ మన సైడ్ ఉండాలండి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ అండి, అందుకే నేను క్రాస్ వేసాను. ఎక్కడ అడ్జస్ట్ అవుతుందో చూసుకొని అక్కడ సెట్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్క్ చేసుకోవాలండి. సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్క్ చేసుకుంటే మనం ఫ్రంట్ పార్ట్ మార్క్ చేసుకోవస్తుంది. సైడ్ జాయింట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి, ఎందుకంటే మనం డాట్ వేస్తాం కదా, డాట్ వేసినప్పుడు సైడ్ జాయింట్ సైడ్ ఎక్కువ తక్కువ లేకుండా సరిపోతుందండి, ఈక్వల్గా వచ్చేస్తుంది మనం స్టిచ్ చేసిన తర్వాత. చూసారు కదండి, ఇట్లా మార్క్ చేసుకోవాలని. కింది సైడ్ కూడా ఒకసారి మార్క్ చేసుకొని మనం అక్కడ ప్లస్ గుర్తొచ్చింది కదా, అక్కడ ఒక మార్క్ చేసుకుంటే మనం ఆమ్ మామూలుగా లోతు తీస్తాం కదండి ఫ్రంట్ పార్ట్కి, లోతు తీసుకోవడానికి ఈజీ అవుతుంది. పైన షోల్డర్ కుట్టు కోసం ఒక లైన్ డ్రా చేసి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోతు తీద్దామండి.
సరే, ఈక్వల్గా లైన్ డ్రా చేసుకొని ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకోండి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచు సరిపోతుందండి. ఓకేనా? ఇప్పుడు chest height, front part chest height ఉంటుంది కదండి, అది మనం ఆది బ్లౌజ్ తీసుకొని షోల్డర్ కుట్టు నుంచి మనం షేప్ బెల్ట్ జాయిన్ చేస్తాం కదా, ఖర్చుల వరకు ఖర్చులు కూడా చూసుకోండి ఎంత వచ్చిందో ఒకసారి మెజర్ చేసుకుంటే నాకు వచ్చేసి థర్టీన్ వచ్చిందండి, పదమూడు ఇంచులు వచ్చింది. అక్కడ షోల్డర్ కుట్టుని తీసేసి పదమూడు ఇంచులకి మార్క్ చేసుకోండి. మీకు ఎంత వచ్చినా పర్లేదు, అంతవరకు మార్క్ చేసుకోండి. షోల్డర్ కుట్టు వదిలేయండి. ఓకేనా? ఇక్కడ ఎంత ఉందో అక్కడ కూడా అంతే మార్క్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోండి. అందరికీ రెండు ఇంచులు ఫోల్డ్ అని చేయొద్దండి, బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్. అలా ఫోల్డ్ చేస్తే లూజ్ రావడం, టైట్ రావడం జరుగుతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ అండి. ఇట్లా ఉక్సులు రెండు పెట్టుకొని సెట్ చేసుకున్న తర్వాత షోల్డర్ కుట్టు దగ్గర టేప్ పెట్టి షోల్డర్ కుట్టు ముందుకు రాకుండా చూసుకోండి. ఇలా స్కేల్ అడ్డంగా పెట్టి ఎంత వచ్చిందో చూసుకొని మనం షోల్డర్ కుట్టు ఇందాక చెస్ట్ హైట్కి షోల్డర్ కుట్టు వదిలేసాం కదా, ఇప్పుడు మాత్రం షోల్డర్ కుట్టు కాంచి పెట్టండి. నాకైతే ఆరున్నర వచ్చింది. ఆరున్నరకి ఒక మార్క్ చేసుకొని లైన్ డ్రా చేశానండి. బ్యాక్ పార్ట్ పాదొక మూడు ఇంచులు డి విడితిచ్చాను కదా, దీనికి రెండున్నర ఇంచులు ఇస్తున్నానండి. ఫ్రంట్ పార్ట్ కొంచెం లూజ్ వచ్చినట్టు వస్తుంది అని చెప్తే కస్టమర్ నేను కొంచెం తగ్గించానండి అంతే. ఓకేనా? ఇలా లైన్ డ్రా చేసుకొని కరువు తీసుకొని ఒకసారి చెక్ చేసుకుందామండి. ఉక్స్ పట్టి కాజా పట్టి కరెక్ట్ వచ్చిందా లేదా అని చూసుకుందామండి. కింద లైన్ ఉంది కదండి, అక్కడి నుంచి గీత కింది నుంచి కొలుచుకుంటే నాకు సరిపోయిందండి. ఒకవేళ మీకు సరిపోతే కిందికి పైకి కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఉక్స్ పట్టి హైట్ అండి, ఖర్చుల కోసం హాఫ్ ఇంచు తీసేసి కింది నుంచి రెండో ఉక్స్కి మార్క్ చేసుకొని డాట్ కోసం ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి రెండున్నర పెట్టానండి నేను. డాట్ విడి డాట్ విడ్త్ వచ్చేసి వన్ వన్ ఇంచ్ ఇచ్చాను. హైట్ వచ్చేసి రెండున్నర, రెండున్నర అయినా రెండు బావు అయినా సరిపోతుందండి మనకి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మిడిల్లో ఒక డాట్ వస్తుంది కదా, ఇట్లా సగానికి టేపును సగానికి ఫోల్డ్ చేసి ఒక మార్క్ చేసుకొని హైట్ రెండు బావు ఇచ్చానండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాగా అలా దాన్ని బేస్ చేసుకొని థర్డ్ డాట్ వేసుకో. ఇప్పుడైతే సైడ్ జాయింట్ సైడు రెండున్నర ఉండేటట్టు చూసుకోండి. రెండున్నరకి ఎంతవరకు వస్తే అంతవరకు మార్క్ చేసుకొని ఒక లైన్ డ్రా చేసుకోండి. రెండున్నర అంటే shape belt two and half వస్తే సైడ్ జాయింట్ సైడ్ మంచిగా ఉంటుందండి, వేసుకున్నప్పుడు ఫిట్టింగ్ ఉంటుంది బ్లౌజు. ఓకేనా? ఇప్పుడు ఫోర్త్ డాట్ వేయాలనుకుంటే మనము అక్కడి నుంచి రెండించుల ఫో రెండు ఇంచులకు మార్క్ చేసుకోండి. ఓకేనా? క్రాస్ ఒక లైన్ డ్రా చేసుకుంటే ఫోర్త్ డాట్ వేసుకోవచ్చండి. ఒకవేళ ఎవరన్నా వేసుకోవాలనుకుంటే ఫోర్త్ డాట్ అక్కడ వేసుకోండి. రెండు ఇంచులు పైకి మార్క్ చేసుకొని ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నా అలా.
ఇప్పుడు కట్ చేసుకోవడమేనండి, అంతే ఏం లేదు. ఇటు సైడ్ ఎవరైనా నెక్ సైడ్ నుంచి ఫస్ట్ కట్ చేస్తారు కదా, నేను ఎందుకు కట్ చేయలేదంటే అటు సైడ్ కట్ చేస్తే నెక్ అనేది నెక్ దగ్గర కట్ చేస్తే ఏంటంటే క్లాత్ అనేది కట్ అవుతుందండి. క్లాత్ కట్ వేస్తే మనకి కట్ అయితే మనకి షేప్ బెల్ట్ జాయింట్ మళ్ళీ జాయింట్ పడుతుందండి. అందుకని నేను అటు సైడ్ నుంచి కట్ చేశానండి. మన వీలుని బట్టి మన క్లాత్ని బట్టి కట్ చేసుకోవాలండి. ఇలాగే కట్ చేయాలి ఇలాగే కుట్టాలని ఏం లేదు. ఓకేనా అండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ రెండు ఇంచులు ఫోల్డ్ చేయాలని చెప్తారు కదా, అలా అస్సలు చేయకండి. అలా చేస్తే ఏంటంటే మనకి లూజ్ రావడం, టైట్ రావడం, షేప్ బెల్ట్ అనేది పైకి ఎత్తేయడం అట్లా ఉంటుందండి. మంచి సెట్ కాదండి అందరికీ. ఓకేనా. రెండు ఇంచులు అనేది అస్సలు ఫోల్డింగ్ చేయకండి, బ్లౌజ్ ఖరాబ్ అవుతుంది, మంచి ఫిట్టింగ్ అయితే అస్సలు రాదండి. ఓకేనా. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నా అలా కట్ చేసుకున్న తర్వాత మనం టక్స్ ఇచ్చుకోవాలండి, ఎందుకంటే అవతల సైడ్ కూడా మార్కు పడుతుంది టక్స్ ఇచ్చుకుంటే. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయిపోయిందండి. టక్స్ ఇచ్చుకుంటే బ్యాక్ సైడ్ కూడా మనకి ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ పెట్టుకుంటే మనకి కింద షేప్ బెల్ట్ ఎంత ఎంత స్టిచ్ చేసుకోవాలో తెలిసిపోతుందండి. ఇప్పుడు టేప్ని సైడ్ జాయింట్ సైడ్ టేప్ని ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టి మెజర్ చేసుకోవాలండి. వీడియో చూపిస్తుండగా అలా ఒక హాఫ్ ఇంచు పైకి పెడితే నాకైతే టూ అండ్ హాఫ్ వచ్చిందండి. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకుందామండి. ఇప్పుడు ఇక్కడ కోరాస్ ఉన్నాయి కదా, ఆ కోరాస్ అనేవి మనకి బ్యాక్ పట్టి బ్యాక్ పార్ట్ కుట్టినప్పుడు పట్టి వేస్తాం కదా బ్యాక్ సైడు, దానికి యూజ్ అవుతుందని నేను ఇప్పుడు కట్ చేస్తున్నానండి. మళ్ళీ తర్వాత వేరే క్లాత్ కోసం మనం వెతకడము అదంతా లేకుండా ఇప్పుడే కట్ చేసుకుంటే ఏంటంటే మనకి ఈజీ అయిపోతుంది. కోరా సెట్ లాగా మనకు బ్లౌజ్ బ్లౌజ్ కుట్టేటప్పుడు అలా ఉండకూడదండి, బ్లౌజ్ టైట్ ఉంటుంది. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి నాకు రెండున్నర ఉండేటట్టు చూసుకుంటున్నానండి. Shape belt side joint side రెండున్నర వచ్చింది కదా. ఓకేనా. ఒక లైన్ డ్రా చేసుకొని వెడల్పు అనేది ఎంత ఉండాలంటే బ్యాక్ పార్ట్ తీసుకొని ఒకసారి మెజర్ చేసుకోవాలి. ఇప్పుడైతే సైడ్ జాయింట్ సైడ్ రెండున్నర ఉంది కదా. ఓకేనా. ఇప్పుడు వెడల్పు ఎంత ఉండాలని డౌట్ వస్తుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని అది ఎంత ఉంటే అంత పెట్టుకోండి. పెట్టుకుంటే ఇప్పుడు సైడ్ జాయింట్స్ రెండున్నర వచ్చింది కదా, ఈ హుక్స్ పట్టి సైడ్ మూడు ఇంచులు పెట్టుకుంటున్నానండి. ఒక హాఫ్ ఇంచు ఎక్కువ పెట్టుకుంటే సరిపోతుందండి సైడ్ జాయింట్స్ కంటే. ఇలా షేప్ తీసుకుంటే అయిపోతుందండి. షేప్ బెల్ట్ కుట్టేటప్పుడు అటు అటు రెండు లేయర్స్ ఇటు రెండు లేయర్స్ ఉంటే స్టిఫ్ ఉంటుందండి షేప్ బెల్ట్. బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూడా పైకి ఎత్తినట్టు కాకుండా మంచిగా కూర్చుంటుంది అనమాట. బ్లౌజ్ వేసుకున్నప్పుడు కంపల్సరీ అటు రెండు ఇటు రెండు అయితే ఉండాలండి. ఒకవేళ లేకపోతే వేరే క్లాత్ అయినా తీసి మనం వేయాల్సి వస్తుంది. ఇంకో నాకు అటు రెండు ఇటు రెండు ఫోర్ వచ్చేసేయండి. ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ కట్ చేసుకుందామండి. First of all hands cut చేసుకుంటున్నాం ఫోర్ ఫోల్డింగ్స్ వేసి. ఓకేనా.
హ్యాండ్స్ అయిపోయినాయి కటింగ్స్. ఇప్పుడు ఫ్రంట్ ఇప్పుడు back part, front part, shape belt చూసుకుందామండి. ఇందులో మనకి మనం మెయిన్ క్లాత్ ఒకసారి డిజైన్ కూడా చూసుకోవాలండి. డిజైన్ పెట్టి కట్ చేసుకోవాలి, ఓకేనా. మళ్ళీ పైకి కిందికి అవుతుంటుంది డిజైను. సో మనం లైనింగ్ క్రాస్ కటింగ్ పెట్టాం కాబట్టి మెయిన్ పీస్ కూడా క్రాస్గానే పెట్టుకోవాలండి మనం, అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. డిజైన్ ఒకటి చూసుకోండి కంపల్సరీ, రెండు మాత్రం చూసుకోండి. ఎక్కడ అడ్జస్ట్ అవుతుందో చూసుకొని అక్కడ కట్ చేసుకోండి. కొత్త వాళ్ళైతే పేపర్ కట్ చేసి కట్ చేసుకుంటే మీకు క్లాత్ అనేది సేవ్ అవుతుందండి. పేపర్ కటింగ్ చేసుకోండి ఫస్ట్ అయితే. పేపర్ కటింగ్ కూడా ఒకసారి చూపిస్తానండి. ఈ కటింగ్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి. సారీ అండి, ఈ స్టిచ్చింగ్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, స్టి నేను పోస్ట్ చేస్తాను, ఓకేనా. వీడియోలో చూపిస్తున్నా. అలా కట్ చేసుకున్న తర్వాత గమ్ముతో జాయిన్ చేసుకుంటే ఈజీ అవుతుంది. జారే ఇది మొత్తం జారుతుందండి క్లాత్, అందుకని గమ్ముతో జాయిన్ చేసుకుంటే మనకి ముడతలు లేకుండా మంచిగా ఉంటుంది అన్నమాట. షేప్ బెల్ట్ కూడా వచ్చేసిందండి నాకైతే. బ్యాక్ పార్ట్ వచ్చేసింది, front part, hands, shape belts. ఇంతే అండి. Thank you for watching.